అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 18వ తేదీ శనివారం రోజున తులారాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. తులారాశి వారికి నూతన పరిచయాలు ఏర్పడిన వివాహాది శుభ కార్యక్రమాల కొరకు కుటుంబ సభ్యులతో హాజరవుతారు. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. సన్నిహితులతో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన దూరపు బంధువుల ఆగమనం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో పాత విషయాల గురించి చర్చిస్తారు. విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలు మరింత లాభసాటిగా సాగున సంఘంలో పరిచయాలు పెరిగిన ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. చేపట్టినటువంటి పనిలో పురోగతిని సాధిస్తారు. మిత్రుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ధన వ్యవహారాలు అనుకూలంగా సాగున నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన కుటుంబ విషయాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు. మిశ్రమ వాతావరణం అనే చెప్పవచ్చు. మిత్రుల సహకారం లభిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మంచి శుభ ఫలితాలను అందుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి లభిస్తుంది. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా గ్రహబలం అనుకూలిస్తుంది. మీ యొక్క రంగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. ఆర్థికంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రారంభించే పనుల్లో విశేషమైనటువంటి ప్రగతిని సాధిస్తారు. ఆనందించే అంశాలు ఏర్పడును. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడును. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభ భవిష్యత్తు కోసం ఎక్కువగా శ్రమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనుల్లో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు.
కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. గత అనుభవంతో పనిచేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదృష్టం ఏర్పడుతుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త వహిస్తారు. ఎవ్వరినీ అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి అంశాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగును. మనశ్శాంతి కోల్పోకుండా చూసుకుంటారు. అదేవిధంగా సౌభాగ్య సిద్ధి కలదు. నలుగురిలో గొప్ప పేరును సంపాదిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలను అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రారంభించినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభను పెద్దలు మెచ్చుకుంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది. అదేవిధంగా ఆనందంగా పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరిస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా సమాజంలో కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. తులారాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.